Hi friends, welcome to my channel. ఈరోజు క్రోసూరు సంతకైతే రావడం అనేది జరిగింది. యథావిధిగా క్రోసూరు సంతలో ఈరోజు గేదెల రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. పోయిన వారం పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం అనేది గేదెలు అనేవి తక్కువగా వచ్చాయండి. క్రోసూరు గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. ఈ సంత వచ్చేసరికి అమరావతి పోయే రోడ్లో వ్యవసాయ మార్కెట్ అంటారు. ఈ వ్యవసాయ మార్కెట్లో జరుగుతుంది. ప్రతి ఒక్క గురువారం ఈ సంత అయితే జరుగుతుంది. ఈ సంతలో పాడి సూడి గేదెలు, పాడి గేదెలు మొత్తం దొరుకుతాయి ఇక్కడ అన్నీ. ఎవరికన్నా కావాల్సిన వారు ప్రతి గురువారం అనేది సంత అయితే జరుగుతుంది. పాడి గేదెలు మీకు కావాల్సిన రేట్లలో ఇక్కడ దొరుకుతాయండి గేదెలు. చూడండి, ఏం చదువుతున్నా అన్న ఇది గేదె? గేదె ఏం చదువుతున్నా రేటు? అరవై అరవై ఐదు. ఎన్ని రోజులు అవుతుంది దీని? ఈ గేదె అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు. ఈ గేదె రాత్రి అయితే ఏనడం అయితే జరిగిందంట చెప్తున్నారు. ఉదయం రెండున్నర, సాయంకాలం రెండున్నర, పూటకొచ్చేసరికి ఐదు లీటర్లు అయితే పాలు ఇస్తుందని చెబుతున్నారు. చూడండి, రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఈ గేదె తొంభై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. ఈ గేదె చూడండి, తొంభై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. ఈ గేదె ఈని ఇరవై రోజులు అవుతుందంట, ఇరవై రోజులు అవుతుందని చెప్తున్నారు. ఉదయం నాలుగు లీటర్లు, సాయంకాలం నాలుగు లీటర్లు ఇస్తుంది. చూడండి, పొదుగు కూడా ఉదయం నాలుగు, సాయంత్రం నాలుగు లీటర్లు అయితే ఇస్తుంది. తొంభై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. ఈ సంతలో మంచి పాడి గేదెలు అయితే వస్తాయి ఇక్కడికి. చూసుకోవచ్చు, పాలు కూడా తీసి చూసుకోవచ్చు. ఈ రెండు సూడి గేదెలు అండి, మంచి సైజు గలవి. చూడండి, ఈ రెండు గేదెల్ని రెండు లక్షల నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు ఈ రెండు గేదెలు.
ఈ గేదె లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు ఈ గేదెని. ఇది ఒక ఐదు రోజులు అయితే ఒక ఐదు రోజులు అయితే వీనుద్ది. చూడండి, రేట్ అయితే ఫైనల్ ఏం కాదు. ఈ రెండు జత మీద రెండు లక్షల నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఈ గేదె వచ్చేసరికి ఒక ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. ఇది ఒక పదిహేను రోజులు ఎంతుంది ఈ గేదె. జత మీద రెండు లక్షల నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. మంచి సైజు గలవండి రెండు. నిన్న వారంతో పోల్చుకుంటే ఈ వారం కొంచెం రేట్లు అయితే తక్కువగా ఉన్నాయని చెప్తున్నారు వారే. నిన్న వారం మీద ఇవాళ తక్కువనా రేట్లు? తక్కువేనా? ఏ ఊరన్నా మీది? క్రోసూరేనా? వారం వారం వస్తారు ఇక్కడికి. చూడండి, ఈ రెండు గేదెలను అయితే లక్ష ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నారు ఈ రెండు జత మీద. చూడండి, ఒక పది రోజులు అయితే ఉంటాయి ఈ రెండు గేదెలు సూడివి. చూడండి, సన్నకట్టు కూడా చూస్తాను. ఒకటి ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. లక్ష ఐదు వేలు అయితే చెప్తున్నారు ఈ గేదెని రేటు. ఐదు రోజులు అవుతుందంట ఈ గేదె. ఏం చెబుతున్నా రేటు? లక్ష ఇరవై వేలు. పూటకి ఎన్ని ఇస్తాను పాలు? ఉదయం ఐదు, సాయంత్రం ఐదు. ఉదయం ఐదు లీటర్లు, సాయంకాలం ఐదు లీటర్లు. పూటకు పది లీటర్లు అయితే ఇస్తుంది. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు. ఈయన ఒక ఐదు రోజులు అవుతుందంట గేదె. చూసుకోవచ్చు ఉదక్ కూడా. నిన్న వారంతో పోల్చుకుంటే ఈ వారం కొంచెం గేదెలు అయితే తక్కువగా వచ్చాయి. చూడండి, ఏం చదువుతున్నావు గేదె రేటు? అరవై ఎన్నో సూడి, ఎన్ని నెలలు సూడి? సూడి ఎన్ని రోజులు ఎన్ని రోజులు అయినుద్ది? ఓ పది రోజులు అయితే ఏంటుంది. అరవై ఎనిమిది వేలు అయితే చెప్పారు ఈ గేదెని. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం చాలా గేదెలు చాలా తక్కువగా వచ్చాయి. రేట్లు అయితే కొంచెం లాస్ట్ వారం కల్లా ఈ వారం కొంచెం కొంచెం తక్కువగా ఉన్నాయి అని అంటున్నారు. జత ఎంత చెబుతున్నావు బాబాయ్? జత ఎంత చెబుతున్నావు? పాడి సూడి గేదెలు మొత్తం పాలిచ్చే పాలు దిగుబడినిచ్చే సూడి గేదెలకి అలానే పాడి గేదెలకి మంచి ప్రసిద్ధి అండి క్రోసూరు సంత. చాలా దూరం నుంచి అయితే ఈ సంతకు రావడం అయితే జరుగుతుంది. ఈ గేదె అయితే తొంభై ఐదు వేలకి అయితే కొన్నారని చెప్తున్నారు. ఈ గేదె తొంభై ఐదు వేలు అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది. తొంభై ఎనిమిది వేలకి అయితే కొనడం అయితే జరిగింది. సంతలో ఈరోజు కొంచెం చాలా తక్కువగా రావడం వల్ల కొంచెం రేట్లు అయితే డల్లుగా ఉన్నాయంటున్నారు. ఈ గేదె ఈని వారం రోజులు అయితే అవుతుందంట. గేదె వారం రోజులు అవుతుందన్నారు. రేట్ ఏం చదువుతున్నావు బాబాయ్?
యాభై నాలుగు
యాభై నాలుగు వేలు. పూటకి ఎన్ని ఇస్తుంది పాలు?
రెండున్నర.
ఉదయం రెండున్నర, సాయంత్రం రెండున్నర.
ఇప్పుడు అంత ఒళ్ళు ఆరలేదుగా.
యాభై నాలుగు వేలు అయితే చెప్తున్నారు ఈ గేదె. ఉదయం రెండున్నర, సాయంకాలం రెండున్నర అయితే ఇస్తుంది అంటున్నారు. చూడండి పొదుగు రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఈ గేదె అని చూస్తున్నా యాభై ఎనిమిది. ఎన్నాళ్ళు అవుతుంది దీని? ఈ గేదె యాభై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. నెల రోజులు అయితే వీని గేదె ఈని నెల రోజులు అయితే అవుతుంది. సం క్రోసూర్ గ్రామం, క్రోసూర్ మండలం, పల్నాడు జిల్లా అండి. ప్రతి ఒక్క గురువారం సంత అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క గురువారం సంత అయితే జరుగుతుంది.
పాడి సూడి గేదెలు ఇక్కడ మంచి ప్రసిద్ధి అండి. అన్నీ దొరుకుతాయి. మీరు పాలు కూడా ఇక్కడ చూసుకోవచ్చు, చూసి కొనుగోలు చేయొచ్చు.
ఆయన దూరం చెప్పేది ఏముండదు బేరం కూడా.
లక్ష పన్నెండు వేలు అయితే చెప్తున్నారు ఈ గేదె. లక్ష పన్నెండు వేలు అయితే చెప్తున్నారు. ఇంకెన్ని రోజులు ఉంటుంది ఇది? ఒక ఐదు రోజుల్లో అయితే గేదె అయితే ఎంతుంది. మంచి మంచి సైజు గల్లవి కూడా దొరుకుతాయి ఇక్కడ గేదెలు.